Hi angels, welcome back to our channel ANGEL RS CREATIONS. This is Radhika Srinivas. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకోసం చూస్తున్నారు కదా ఒక బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అనమాట. ఈ వీడియోకి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కమెంట్స్ అయితే చేసేయండి. టూ హండ్రెడ్ కమెంట్స్ మినిమం ఉండాలండి. సో అందరూ లైక్ చేయండి, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండ్ బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తాయి. సో ఇంకా మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నాకు వాయిస్ మెసేజ్ పెట్టచ్చండి, కాల్స్ అయితే చేయొద్దు. ఎవ్రీడే మీకు పార్సిల్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి డిటిడిసి వాళ్ళకి వాళ్ళకి సెండ్ చేస్తూనే ఉంటాము. ఒకవేళ మీది ఇండియన్ పోస్ట్ అయితే మీరు తెలియజేయచ్చు అనమాట, ముందుగానే చెప్పొచ్చు, మేము దానికే పంపిస్తామన్నమాట. ఓకేనా? So address details, payment screenshot details అన్నీ కూడా మీకు మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది జాగ్రత్తగా. అప్పుడు మేము ట్రాకింగ్ డీటెయిల్స్ మీకు ఇమీడియట్గా విత్ ఇన్ టూ డేస్లో ఇస్తాం. సర్వీస్ అయితే చాలా బాగుంటుందండి. సో ఒకసారి పర్చేజ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటారు. సో అంత అంత బ్యూటిఫుల్ కాంబినేషన్లో మీకు క్వాలిటీ అనేది, సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్, అప్రాక్సిమేట్గా థౌజండ్ రూపీస్ పోతున్న నెక్స్ట్ సెట్ అండి. సో ఇంకైతే ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. Let's get into the video. Beautiful కాంబినేషన్లో అద్రిపోయే పీస్ అండి. ఎంత బాగుందో చూసారా? కలర్ఫుల్గా నవరతన్ స్టోన్స్ లేవు, కానీ నవరతన్ లాగానే మిక్స్డ్ కలర్స్ అనమాట. అల్టిమేట్ ఉందండి పీస్ మాత్రం, ఒక్క రేంజ్లో ఉంది పీస్. ప్రైస్ కూడా just for fourteen double nine అండి. మీకు బ్యాక్ చైన్తో కావాలి అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ అవుతుంది ప్రైస్ అయితే. సో పుష్ బ్యాక్తో ఇయర్ రింగ్స్ వస్తాయి, అన్ని కలర్స్ మిక్స్డ్ అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది వేర్ చేసినా కూడాను. మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for fourteen double nine and back chain వచ్చేసేసి fifty rupees extra. One more fantastic piece అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది పీస్ మాత్రం. అండ్ రియల్ గోల్డ్ అండి. మనకి కెంపులు మొత్తం, సారీ కెంపులు అంటున్నాను, మొత్తం ఈ స్టోన్స్ అన్నీ కూడా డైమండ్ ఫినిషింగ్ అండ్ హైలైటెడ్ వచ్చేసేసి గ్రీన్. ఇదంతా కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి స్టోన్ అయితే మాత్రం. అండ్ నెక్ సెట్ వచ్చేసేసి మీకు ఇలా అనమాట. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మరీ చిన్నగా ఉంది అని మాత్రం అనుకోవద్దండి. ఎవ్రీ పర్సన్కైనా కూడా కరెక్ట్గా వచ్చేలాగా మ్యాచ్ చేసేసారు. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్కి వచ్చేసేసి మీకు ఒక క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. స్క్రూ బ్యాక్లో ఇచ్చేసేసారండి, చాలా క్యూట్గా ఇచ్చేస్తారు. మీకు ఏ ఏ సెట్ దీంట్లో కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది హైలైటెడ్ వచ్చేసేసి గ్రీన్ కలర్ చూపిస్తున్నాను. ఓకే, గ్రీన్ కావాలి అనుకునే వాళ్ళు గ్రీన్ బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో వేరే కలర్స్ చూపిస్తాను. సో రెడ్ కాంబినేషన్ అండి, రెడ్ అండ్ వైట్ కూడా అద్దరిపోయిందండి పీస్. అల్టిమేట్ లుక్ అనేది వచ్చేస్తుంది. మొత్తం G J polish and gold finishing అండి. సో చైన్ అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ అండ్ మధ్యలో స్టోన్ అయితే ఫ్యాన్సీ రెడ్ అండి, సూపర్ ఉంటుంది. అండ్ పర్పుల్ కూడా అవైలబుల్ ఉంది దీనిలో. మీరు ఏది తీసుకున్నా కూడా సూపర్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక కలర్ పర్పుల్ కూడా చూసి అప్పుడు మీకు ఏది నచ్చితే అది తీసుకోండి.
సో ఇది పర్పుల్ కలర్ అండి, ఇంత బాగా వచ్చింది కదా. సో అయినా కూడా మీకు ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉందండి. సూపర్బ్ వచ్చింది పీస్ అయితే. And purple and white, purple and white combination, purple and sorry pink and white combination, అలాగే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్, ఇలా త్రీ కాంబినేషన్స్ వచ్చాయి. ప్రైస్ అయితే just for fourteen ninety nine rupees within India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయండి. వన్ మోర్ గోల్డ్ పీస్ అండి. గోల్డ్ పెండెంట్ చక్కగా మీరు వేసుకోవచ్చు అండి. దీనికి నేను ఇప్పుడు మాల కూడా చూపిస్తానండి మీకు. పెండెంట్ మాత్రం మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీనికి మాల చూపిస్తాను. ఇంకొక పెండెంట్ కూడా ఈ టైప్లో ఉంది, అది కూడా వెంటనే చూపించి దానికి కూడా మాల వేసుకోవడానికి నేను రెండిటికి ఒకటే మాల యూస్ఫుల్ అవుతుందండి. సో సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మీకు. బ్యాక్ సైడ్ అయితే ఇంత సాలిడ్గా హుక్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పే చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అండి కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. సేమ్ అలాగే మనకి పికాక్లు పికాక్స్ వస్తాయండి. ఇందాక దానికేమో అమ్మవారు వచ్చారు కదా, సో ఈ సెట్కి వచ్చేసేసి పికాక్స్ పికాక్స్ వచ్చేస్తాయి అనమాట. సో పైన కూడా మీరు చూసినట్టయితే రెండు పికాక్స్, ఇక్కడ కూడా కిందన కూడా రెండు పికాక్స్ వచ్చేస్తాయి. ఎంత బాగుందో చూసారు కదా. సో ఈ రెండు పెండెంట్స్కి నేను ఒక మాల చూపిస్తాను. ఇది మీకు ప్రైస్ సిక్స్ నైంటీ నైన్ అండి. ఫస్ట్ చూపించిన అమ్మవారిది అయితే సిక్స్ ఫిఫ్టీ మాత్రమే, ఇది సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఓకే, ఎన్నో పెండెంట్స్కి యూస్ఫుల్ అయిన ఈ మాల అండి, నేను అదే చెప్పాను కదా. ఇప్పుడు వాటికి కూడా ఇది వేసుకోవచ్చు అనమాట. ఇది లేని వాళ్ళు అంటూ లేదు, దగ్గర దగ్గరగా కొన్ని వందల మందికి ఇవి సేల్ చేసామండి పీసెస్ అయితే. సో చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఆ పెండెంట్స్ కూడా వేసి మీకు క్లియర్గా చూపిస్తాను. కొనుక్కునే వాళ్ళు అనుకునే కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు కొనుక్కోండి. ఇదైతే మీకు ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి మాల price, eight hundred and ninety nine rupees పడుతుంది. ఓకేనా? సో సపరేట్గా పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చెప్పాను కదా, ఈ పెండెంట్ అయినా ఈ సెట్కి మ్యా మ్యాచ్ అయిపోతుంది, క్లియర్గా మ్యాచ్ అయిపోతుందండి. వేర్ చేయొచ్చు. ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి పెండెంట్, పెండెంట్ పెండెంట్కి వేసాను మాల. ఇది అది రెండు చూసుకోండి, మీకు ఏ మాల కావాలో తీసుకోండి, ఏ పెండెంట్ కావాలో తీసుకోండి. ఒక పెండెంట్ ఫస్ట్ చూపించిన అమ్మవారిది అయితే సిక్స్ ఫిఫ్టీ, ఈ పెండెంట్ అయితే సిక్స్ డబల్ నైన్, మాల వచ్చేసేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. మీరు ఇంకా ప్రైజెస్ ఇవేనండి. ఒకవేళ పెండెంట్తో కలిపి తీసుకుంటే ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తాను అంతే, అంతకు మించి అయితే తగ్గదు. ఓకేనా అండి? సో వావ్ అండి, ఈ పెండెంట్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రియల్ బీడ్స్తో వచ్చేస్తాయండి. కన్నయ్య వచ్చేస్తారు. ఎంత బాగుందో అండి పెండెంట్ అయితే. బ్యాక్ సైడ్ హుక్ కూడా బాగా ఇచ్చారండి, పెద్దదే ఇచ్చారు, నేను పట్టుకున్నాను కదా, సో బాగానే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది లాకెట్ అయితే. పింక్లో లైట్ బేబీ పింక్ ఉంది, లైట్ ఇలా ఈ పిస్తా గ్రీన్ ఉంది, అండ్ ఇంకొకటి వచ్చేసేసి డార్క్ గ్రీన్ అనమాట. ఈ మూడు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసేసి హుక్ పెద్దదే ఇలా ఇచ్చేస్తారు. ఎంత బాగుందో, నేను పడుతుంది పడుతుంది అనుకుంటూనే ఉన్నా, పడేసేసానండి. సో ఒకసారి అన్నీ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇదిగోండి, సో గ్రీన్ కూడా చూడండి ఎంత హైలైటెడ్ ఉందో, అలాగే బేబీ పింక్ కూడా అంతే హైలైటెడ్ వచ్చేస్తుంది. సో కావాలనుకునే వాళ్ళు చకచక బుక్ చేసుకోండి. ఇవి ఒరిజినల్ బీడ్స్ అండి, సో మీరు కరెక్ట్గా మాలకి వేసుకుంటే మాత్రం సూపర్బ్ ఉంటుంది అనమాట. అల్టిమేట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. Just for six hundred and fifty rupees within India free shipping. So thali chains అడుగుతున్నారు కదండి చాలామంది. ఎక్కువ పెద్దగా లేకుండా చిన్నగా గోల్డ్ లాగా కనిపించేలాగా తాళీ చైన్స్ అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తాయి. అసలు ఇంకా డౌటే లేదండి. గోల్డ్లో చూసిన డిజైన్స్ మీరు ఇవి ఇక్కడ ఇమిటేషన్ చూసి గోల్డ్ షాప్కి వెళ్తే same as it is gold ఇవి ఇమిటేషన్లో చూసాం కదా, ఇది అదే కదా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. నేను ఎగ్జాక్ట్గా మొన్న అదే జరిగింది నాకు నా సిచ్యుయేషన్లో. భలే ఉన్నాయండి అన్నీ. మన గోల్డ్లో మన ఇమిటేషన్లో ఉండేవే గోల్డ్లో కూడా ఉంటున్నాయి కాబట్టి అసలు అది ఇది పెద్ద తేడా తెలియట్లేదు. ఇవి మనకి సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో వస్తాయి. Just for seven ninety nine మాత్రమే. ఏదైనా తీసుకోండి, ఏ పీస్ అయినా తీసేసుకోండి. Just for seven hundred and ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. So one more super black beads అండి. Just for six hundred and fifty rupees రేంజ్లోనే వచ్చేస్తుంది. అల్టిమేట్ ఉంటుంది పీస్ అయితే. జస్ట్ త్రీ కెంపులు పచ్చల కాంబినేషన్లో త్రీ సర్కిల్స్ లాగా బొట్టులు లాగా వచ్చేస్తాయి అనమాట. అండ్ టూ లైన్స్ వచ్చేసేసి మనకి బ్లా మామూలుగా నార్మల్ రెగ్యులర్ బ్లాక్ బీడ్స్ ఏనండి. అందుకే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసేసింది. Just for six hundred and fifty rupees within India free షిప్పింగ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వస్తుందండి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ బడ్జెట్లో అన్ని colours pearl green and pink కాంబినేషన్లో షార్ట్ లెంత్లో ఉంటుందండి. మరీ పెద్దగా లాంగ్ లెంత్ అయితే రాదు. ఎయిటీన్ ఇంచెస్ అనుకోండి షార్ట్ లెంత్లో. దీనికి పెండెంట్ వేసుకున్నా బాగానే ఉంటుందండి, కానీ గోల్డ్ లాగా ఉంటుందండి పీస్ అయితే. మీరు జాగ్రత్త చూసుకోండి. ఇవన్నీ కూడా గోల్డ్ టైప్లో మనకి తీగతో కట్టు తీగతో వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి మీకు చైన్ ఇలా ఇచ్చేస్తారు, బ్యాక్ సైడ్ చైన్ బాగుందండి. గోల్డ్ మోడల్ అనేది చెప్పుకోవచ్చు అండి. అద్భుతంగా ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా గిఫ్ట్ పర్పస్ ఇచ్చేవాళ్ళు తీసుకోవచ్చు. Just for seven hundred and ninety nine rupees within India free shipping. One more beautiful locket అండి, పర్పుల్ కాంబినేషన్లో. సేమ్ ఇందాక నేను చూపించిన గ్రీన్లో పోల్కితో చూపించాను కదా, అదే పర్పుల్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంది. ఆ చైన్ దీనికి చక్కగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసేసి ఓన్లీ లాకెట్ వచ్చేసేసి six hundred and ninety nine rupees పడుతుందండి. నేను ఒకసారి ఆ మాలతో వే మాలకు చూపిస్తాను, మాల చూపిస్తాను నేను మీకు. ఈ మాల వచ్చేసేసి మీకు as it is purple colour combination and polki, white పోల్కితో వస్తుందన్నమాట మాల. సో ఈ మాల same price eight ninety nine ఉంటుందండి. ఈ ఎయిట్ నైంటీ నైన్ మాలకి ఇప్పుడు నేను చూపించిన లాకెట్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్దండి. మీరు కావాలి అనుకునే వాళ్ళు ఈ మాలకి ఇది అటాచ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అండి. సో మీకు ఎవరైనా పెండెంట్ లేదు అనుకుంటే ఇలా ట్రై చేసేసేయండి. నేను ఆల్రెడీ మీకు ఇందాక పెట్టి చూపించా కదా, సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది. పెండెంట్ అయితే సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. మాల అయితే మీకు just for eight ninety nine rupees పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సో స్టైలిష్ సెట్ అండి ఇదైతే. అండ్ మ్యారేజ్ అవని వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. మెయిన్గా మ్యారేజ్ అవని వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి అండ్ చిన్నగా సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళకి, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. కంప్లీట్గా మనకి హై క్వాలిటీ మోజనైట్ స్టోన్ అనేది యూజ్ చేసేసారు. Just for eight fifty rupees బడ్జెట్లో వస్తుందండి. దీంట్లో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా నేను ఇప్పుడే చూపిస్తాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. ఓకే, ఇదండి ఇంకో కలరు. ఇందాక వచ్చేసేసి సంథింగ్ డిఫరెంట్గా వచ్చింది కదా, ఇది వచ్చేసేసి స్క్వేర్ లాగా పెట్టేసేసారు. మోజనైట్ స్టోన్ అండి, రెండింటికి కూడా ఇచ్చింది. మధ్యలో మోజనైట్ స్టోనే వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసేసి eight fifty rupees within India free shipping. One more superb jadau kundan locket locket వచ్చేసేసి రెండు వైపులా బర్డ్స్ అండి. చాలా సాలిడ్గా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన అది చైన్ కూడాను బాగా వస్తుంది. జస్ట్ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్లో వస్తుందండి. దీనికి కావాలనుకునే వాళ్ళు బ్యాక్ సైడ్ చైన్ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఖచ్చితంగా లైక్ చేసేవాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. ఎంత బాగుందోనండి పెట్టుకుంటే కూడాను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. Just for twelve hundred and fifty rupees within India free shipping. Wow, ఎంత బాగుందో కదా. లా ఇది మనకి టీకా అండి. సో పైన హుక్ ఇలా వస్తుంది. టీకా అద్భుతంగా ఇచ్చేసేసారు. కెంపులు పచ్చలు ఎంత బాగున్నాయోనండి. అండ్ ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే ఇది పర్ల్స్ ఇచ్చేసేసారు ఇక్కడ పైన అంతా కూడాను. సో థౌజండ్ రూపీస్ పడుతుందండి దీని ప్రైస్ అనేది, ఎందుకంటే అంత చక్కగా ఇచ్చేసారు కాబట్టి. అండ్ మీకు ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే దీనికి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. చూసారా? సో యాంటిక్ సెట్స్ అన్నిటికీ కూడా మ్యాచ్ అయిపోద్దండి. ఎంత చక్కగా అమ్మవారు వచ్చేసేసారో చూస్తుంటే తెలియలేదు కదా. ఇటువైపు అమ్మవారు ఉన్నారు, అరే పడిపోయింది. ఇటువైపు అమ్మవారు వచ్చేసేసారు. ఒకవైపు ఏమో కెంపు స్టోన్స్ వచ్చాయి, ఒకవైపు ఏమో అమ్మవారు వచ్చేసేసారు. సో రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి ఈ ఈ టీకా అయితే. సో జస్ట్ ఫర్ థౌజండ్ రూపీసేనండి, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, యాంటిక్లో వచ్చేస్తాయి. ఫోర్ బ్యాంగిల్స్ కూడా మీకు just for thousand fifty rupees మాత్రమే. ఫోర్ బ్యాంగిల్స్ కూడా వస్తాయండి. డాన్సింగ్ డాల్స్ లాగా ఉన్నాయి అన్నమాట ఇవి. సో అద్భుతంగా ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. మధ్య మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఇలా ఇచ్చేసేసారు. చాలా బాగుందండి. తక్కువ ప్రైస్లో రీజనబుల్ ప్రైస్ అని అయితే నేను చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. మీరు టూ టూ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు అండి. ఒక బ్యాంగ్ ఒక హ్యాండ్కి టూ బ్యాంగిల్స్, ఇంకొక హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటే చాలా రోజులు వస్తాయండి. సో మీరు పెట్టిన థౌజండ్ ఫిఫ్టీ అసలు ఎటుపోతాయి అనమాట. ఎక్కువ రోజులు యూజ్ చేస్తారండి, అంత బాగున్నాయి అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. So one more beautiful and చాలా బాగుంటుందండి సెట్ అయితే. వేర్ చేస్తే మాత్రం దీని క్వాలిటీ కానీ దీని లుక్ కానీ తెలుస్తుంది అనమాట. అండ్ చక్కగా మనకి మ్యాంగో ప్యాటర్న్ లాగా గ్రీన్ స్టోన్స్ హైలైట్తో వచ్చేస్తారు. Just for twelve double nine అండి, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు చాలా మంచి పీస్ని మాత్రం వదులుకోవద్దండి. సూపర్బ్ కాంబినేషన్లో జస్ట్ ఫర్ ట్వెల్వ్ డబల్ నైన్కే వస్తుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
One more beautiful gold set అండి. జస్ట్ ఫర్ మీకు ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. చాంద్బాలి ఇయర్ రింగ్స్తో అద్భుతంగా ఉంటుంది పీస్, అల్టిమేట్ డిజైన్ అనమాట. అండ్ మీకు కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇది నెక్ సెట్ కండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వేసుకోవచ్చు. గోల్డ్లో చేయించుకొని పెట్టుకున్నట్టుగా మీరు బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది అనమాట. బాక్స్లో పెట్టి చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. అసలు గోల్డేనా అని అడుగుతారు, అంత బాగుంటుంది పీస్ అయితే. మిస్ చేసుకోకండి. వెరీ అఫోర్డబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. Just for eight hundred and ninety nine rupees within India free shipping. Push బ్యాక్తో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. హార్ట్స్ అండి, బ్లాక్ హార్ట్స్ చూసారా? చూడాలి మీరు మన ఛానల్లో ఈ ఈ సెట్లో మాత్రం మీరు బ్లాక్ హార్ట్స్ చూస్తారు, అదే హైలైట్ ఉంటుంది అనమాట. అమ్మాయిలు మీరు వేసుకుంటే మెడలో ఏ హార్ట్స్ అయినా మీకు కనిపించవండి. ఈ బ్లాక్ హార్ట్స్ అయితే అసలు సూపర్గా కనిపిస్తాయి, అట్రాక్టివ్గా. అందరి కళ్ళు మీ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ హార్ట్స్ మీద పడతాయి అనమాట. అంత మంచి లుక్లో వచ్చేస్తాయి. Very very affordable price, beautiful gold బాల్స్తో వచ్చినటువంటి రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట ఈ సెట్ అయితే. Just for six hundred and ninety nine rupees. చాలా సెట్స్ సేల్ చేసాము, మీ అందరికీ తెలుసు. ఒక ప్రభంజనం అనమాట ఇదైతే మాత్రం. వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for six hundred and ninety nine rupees within India free shipping. ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వన్ మోర్ పికాక్ పీస్ అండి. మొత్తం గ్రీన్ అండ్ స్టడ్స్ అయితే మనకి ఇలా వస్తాయి. Victorian finishing. Only two pieces ఇవ్వగలనండి, టూ మెంబర్స్కి మాత్రమే పాసిబుల్ ఉంది. Just for twelve hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కంప్లీట్ విక్టోరియన్ పీస్ అండి. సో పెట్టుకుంటే నెక్కి ఆ రేంజే వేరనమాట. సో పెట్టుకుంటే ఎక్సలెంట్ అల్టిమేట్ లుక్ అనేది కనిపిస్తుంది. సో జస్ట్ ఫర్ ట్వెల్వ్ హండ్రెడ్కే ఓన్లీ టూ మెంబర్స్కి అండి, ఓన్లీ టూ మెంబర్స్కి ఇవ్వగలను. సో దయచేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు మళ్ళీ తర్వాత అయితే దొరకవండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ దొరకవు. ఖచ్చితంగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒకవేళ దొరకక అంటే నేను అయిపోతే మాత్రం నేను చూస్తానండి, మ్యాక్సిమం తెప్పించడానికి ట్రై చేస్తాను. సో ఇవి చాలా మంచి రెస్పాన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ తెప్పిస్తానండి ఒకవేళ కుదిరితే మాత్రం. కానీ మీరు వస్తుందనే గ్యారంటీ అయితే నేను ఇప్పుడు మీకు ఇప్పుడే చెప్పలేను, ఓకేనా? Just for twelve hundred rupees పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో ఎంత బాగుందనండి ఇలాంటి సెట్స్ అండి. నేను ప్రతిదీ బాగుంది అంటున్నాను అనుకోవద్దు. ఇలాంటి సెట్స్ మీరు రియల్గా చూస్తేనే వాటిని ఆ స్టోన్ క్వాలిటీని అన్నీ మీకు కనిపిస్తాయండి. వీడియోలో కూడా కనిపించవ కనిపించనివి మీకు రియల్ లుక్లో ఆ క్వాలిటీ ఏంటి, ఇంత బాగుంది ఏంది అని అంత ఇంప్రెస్ అయ్యేలాగా కనిపిస్తాయండి మీరు ఇంటికి వచ్చాక. కానీ ప్రైస్ మాత్రం థర్టీన్ నైంటీ రూపీస్లోనే వస్తుంది, విత్ బ్యాక్ చైన్తో ఇస్తాను, ఓకేనా? థర్టీన్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. క్వాలిటీ మీకు ఎక్కడా దొరకదండి ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ. మీరు ప్రైజెస్ ఎక్కువ అనుకుంటారేమో కానీ కానీ ఆ క్వాలిటీకి తగ్గ ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ థర్టీన్ నైంటీ రూపీస్లో బెస్ట్ సెట్ అనేది చెప్పచ్చు. ఎటువంటి గాడ్ మోటివ్స్ లేవు, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
సో అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందండి సెట్, నిండుగా కనిపిస్తుంది. ఫీడ్బ్యాక్స్ అయితే మామూలుగా రాలేదండి, మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను. ఎంత బాగుందనండి పీస్, కానీ ఎక్కువ మందికి ఇవ్వలేనండి ఈసారి మాత్రం, గుర్తుపెట్టుకోండి. ప్రైస్ కూడా మీకు ఎయిటీన్ డబల్ నైన్ మాత్రమే. ఎయిటీన్ డబల్ నైన్లో ఈ వండర్ఫుల్ విక్టోరియన్ పీస్ కంప్లీట్గా గుట్ట పూసలతో అద్దరిపోతుంది పీస్ అయితే. ఎంత చెప్పినా తక్కువేనండి, చాలా చాలా బాగుంటుంది పీస్ మాత్రం. సో మిస్ చేసుకోకండి, కావాలి అనుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for eighteen hundred and ninety nine rupees free షిప్పింగ్లో వస్తుంది. సో ఇంత మంచి పీస్ చూస్తున్నా కదా, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో కమెంట్ చేయడమే కాదు, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఓకే, సో వావ్, ఇవి కూడా చూసారా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. సో మనకి మల్టీ కలర్ అనమాట. ఇక్కడ మనకి లైట్ గ్రీను, ఇక్కడ వచ్చేసేసి dark red colour, blue colour, light baby pink, ఇలా ఇంకా రిపీట్ అయిపోయింది అనమాట. సో చాలా బాగుంటుందండి క్వా క్వాలిటీ అయితే మాత్రం అల్టిమేట్ లుక్ అనేది ఇచ్చేస్తారు. అద్భుతంగా ఉంది పీస్ అయితే, మీరు చూసుకోవచ్చు, ఇలా వచ్చేస్తుంది. సో సెట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీసేనండి. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీలో బ్యాంగిల్స్ అంటే మామూలు విషయం కాదండి. నచ్చితే మాత్రం అస్సలు వదులుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు as early as possible book చేసుకోండి. సో సూపర్ బొట్టుమాల అండి, ఒక రేంజ్లో సేల్ చేసాం ఈ పీసెస్. భలే ఉంటుంది సెట్ అయితే. పెట్టుకుంటే ఇలా చూస్తుంటే కాదండి, పెట్టుకున్న వాళ్ళు ఇంకా ఇంకా ఇంప్రెస్ అయిపోతారు. భలే ఉందండి సెట్ అనే వాళ్ళే ఎక్కువ మంది అనమాట. అసలు ఒక్క నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా రాలేదు, అంతా విజయవంతంగా సేల్ చేసిన పీసెస్ అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for eleven hundred and fifty rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో అంత బాగుంటుందండి పీస్ అయితే మాత్రం. చక్కగా ప్రతి వీడియోలో ప్రతి ఐటమ్ జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఇమీడియట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ కంప్లీట్ వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇంత మంచి కలెక్షన్స్ మంచి ప్రైజెస్లో వస్తున్నాయి కాబట్టి అస్సలు వదులుకోవద్దండి. వీడియోస్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా, ప్రతి ఒక్కరూ చూసి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. Okay, thank you so much for watching అండి అందరికీ కూడా వన్స్ అగైన్ thank you. విన్నర్ని pick చేద్దామండి. నిన్న లైవ్ నిన్న వీడియో గివ్ అవేకి కమెంట్ పికర్ ద్వారా తీద్దాము. వన్ ఎయిటీ ఫోర్ కమెంట్స్ మాత్రమే వచ్చాయండి. సో యాక్చువల్ కమెంట్స్ మీకు టార్గెట్ ఇచ్చింది టూ హండ్రెడ్ కదా, only one eighty four comments మాత్రమే వచ్చాయి. జెన్యున్ కమెంట్స్ చేయాలండి. సో ఫిల్టర్ చేయంగా మనకి ఓన్లీ వన్ ఎయిటీ ఫోర్ మాత్రమే వచ్చాయి. సో జెన్యున్ కమెంట్స్ అనమాట ఇవి. సో వీళ్ళలో నుంచి ఒక విన్నర్ని పిక్ చేద్దామండి. సో అయినా పర్లేదండి, నేను మీకు ఎంకరేజ్మెంట్గా నేను నిన్న ఏదైతే నెక్స్ట్ సెట్ చూపించానో అది నేను ఇప్పుడు ఇచ్చేస్తాను. బట్ అన్నిసార్లు ఇస్తానని మాత్రం అనుకోవద్దండి దయచేసి. ఖచ్చితంగా టూ హండ్రెడ్ కమెంట్స్ అయితే ఉండాలి. ఇక్కడ లోడ్ అయినప్పుడు లోడ్ అయినవి టూ హండ్రెడ్ అనేది మనకు చూపించాలన్నమాట. సో అప్పుడు మాత్రమే విన్నర్ని పిక్ చేయడానికి, అదే విన్ అయిన వాళ్ళకి నేను చూపించే బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అనేది వస్తుంది. ఓకే, సో విన్నర్ని పిక్ చేద్దాం.
Sahana ma'am, Shabana Shaikh గారు, సారీ సహనా మ్యామ్ అనుకున్నాను, షబానా గారు కంగ్రాచులేషన్స్ అండి. సో మీకు ఎటువంటి గాడ్ మోటివ్స్ లేనిదే చూపించాను నేను నవరత్నంది. So that is the beautiful give away gift అండి. సో don't miss, వెంటనే వచ్చి క్లెయిమ్ చేసుకోండి. టెన్త్ లైక్ స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీగా పెట్టాలి. Okay, thank you.